ఎక్కడ ల్యాండ్ కనిపించినా తన సొంత స్థలంలా భావించిన మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి తన హయాంలో రెవెన్యూశాఖను తన సొంత ఇల్లులా మార్చుకుని దోపిడీకి పాల్పడ్డారని విజయనగరం ఎమ్మెల్యే పూనపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు విమర్శించారు. నగరంలోని రాజీవ్ స్టేడియంలో మౌలిక వసతులపై సమీక్ష ఎమ్మెల్యే అదితి జరిపారు. ఈ సందర్భంగా స్టేడియాన్ని పరిశీలించిన ఆమె క్రీడా సౌకర్యాల కల్పనపై ఆరా తీశారు. అనంతరం ఆమె మాట్లాడారు. ప్రభుత్వం ప్రైవేట్ మాన్సాన్ స్థలాలన్న తేడా లేకుండా వాటి స్థలాలను ఆక్రమించుకోవడానికి కోలగట్ల ప్రయత్నించారని ఆరోపించారు. తన సొంత జాగీరులా అధికారులను భయపెట్టి పాలించారని, ఇప్పుడు అటువంటి ఆక్రమణలపై ఆరా తీస్తుంటే అధికారులు నీళ్లు నములుతున్నారని అదితి విజయలక్ష్మి గజపతిరాజు తెలిపారు.
మీ ఏజ్ ఏంటి? Congratulation. National congratulation.
ఆ బోర్ ఉంది, అక్కడే ఉంది. మరి సాధారణంగా హాఫ్ ఇంచ్ వస్తుంది, ఇంకా లోతుకి వెళ్తే ఎక్కువ వాటర్ వస్తుంది అన్నది ఆయన ఉద్దేశం. యూజ్ చేస్తున్నారు, అదే మేజర్ ప్రాబ్లం అన్నమాట అక్కడ అంతా.
Man power safety,
అవును, మనకి మ్యాన్ పవర్ కావాలన్నమాట.
ఆల్కహాల్ కూడా ఉందా?
అవును, ఇప్పుడు ఏదైతే ఎగ్జిస్టింగ్ బాక్సింగ్ హాల్ అనుకున్నాం, అక్కడ ఒక బోర్డు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు వీరభద్ర స్వామి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి ఇంటిలాగా ఉండేది. వారి సొంత ఇల్లుకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి తేడా లేదు. అలాగే అన్ని ఏరియాస్లో ఎక్కడైతే ఏదైనా ల్యాండ్ కనిపించిందో వారి సొంతం దాన్ని అనుకున్నారని అన్నట్లుగా ఉంది ఇప్పుడు వ్యవహారం చూస్తుంటే. అది గవర్నమెంట్ ల్యాండ్ అవ్వనియండి, అది ప్రైవేట్ ల్యాండ్ అవ్వనియండి, అది మాన్సాస్ ల్యాండ్ అవ్వనియండి విజయనగరంలో. అయితే మనం చూస్తుంటే అక్కడ వైసీపీ ఆఫీస్ కూడా ఆయన ఆయన సొంత ల్యాండ్లో కట్టలేదు. సో అదైతే మనం చూసుకోవాలి. అన్ని విధాలుగా ఏదో ఒక విధంగా ఎన్క్రోచ్మెంట్స్ ఆక్యుపేషన్ చేయటానికి ప్రయత్నం చేశారు. అయితే మొన్న నేను కమిషనర్ ఆఫీస్ రివ్యూ చేసినప్పుడు కూడా ఒక కొత్త ఎన్క్రోచ్మెంట్ ట్యాక్స్ గురించి ఏదో మాట్లాడారు. ఎన్క్రోచ్మెంట్కి ఒక అర్థం ఉంటుంది, ఎన్క్రోచ్మెంట్ ట్యాక్స్ అంటే దానికన్నా విచిత్రమైన విషయం. అయితే వారికి ఆ డీటెయిల్స్ ఇవ్వమన్నాను, ఇప్పుడు వరకు నాకు డీటెయిల్స్ ఇవ్వలేదు. సో ఆ విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఆయన ఇన్ని అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆయన సొంతిల్లులాగా అన్ని ఆ, ఆ, వ్యవహారం చేశారు. అయితే ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతుంటే సమాధానం లేని పరిస్థితి అధికారులకి. సో వాళ్ళు లేసి సమాధానం ఇవ్వాలంటే మనం కూడా టైం ఇవ్వాలి వాళ్ళకి. మనం కంటిన్యూగా అడుగుతూ ఉంటే వాళ్ళకి ఒక సమాధానం ఇవ్వలేకపోతున్న సిచ్యువేషన్ ఇప్పుడు. మనం ఇంకా ప్రెషర్ చేస్తే వాళ్ళు పడిపోతారు.